ఉదయకాల ప్రార్ధన. కృపా కనికరము గల నా తండ్రి, మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి నా దేవ, మీకే వందనాలు. ఆది అంత్యములు లేనటువంటి నా ప్రభువా, మీకే స్తుతి స్తోత్రములు. అబ్రహాము, ఈసాకు, యాకోబుల దేవా, నాకు కూడా మీరు దేవుడుగా ఉన్నందుకు మీకే స్తుతి స్తోత్రములు. అయ్యా, రాత్రి అంతయు మాకు తోడుగా ఉండి మాకు మంచి నిద్రను దయచేసిన దయామయ, మీకే స్తోత్రములు. ఈ దినాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకే వందనాలు. ఈ దినమంతా మమ్మల్ని మీ కాపుదల్లో ఉంచుకోండి తండ్రి. మా రాకపోకల యందు మీరు తోడుగా ఉండండి ప్రభువా. ముఖ్యంగా మీ చిత్తానుసారం మమ్మల్ని ఈ దినం నడిపించండి. మేము చేయు పనుల్లో మాకు తోడుగా ఉండండి. ఈ సమయంలో నాతో పాటు మీ నామంలో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించి మీ చిత్తానుసారమైతే వారి ప్రార్థనకు జవాబు ఇవ్వండి ప్రభువా. ఎవరైతే కోర్టు కేసుల గురించి ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనను ఆలకించండి ప్రభువా. ఎవరైతే తమ బిడ్డల వివాహాల గురించి ఈ సమయంలో ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థన కూడా ఆలకించండి ప్రభువా. ఎవరైతే తమ బిడ్డల చదువుల గురించి ప్రార్థిస్తున్నారో ప్రభువా, వారి ప్రార్థనను ఆలకించి వారి బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని ప్రసాదించండి ప్రభువా. దీర్ఘవ్యాధితో బాధపడుతున్న వారి ప్రార్థనను ఆలకించి వారిపై మీ గాయమైన హస్తాన్ని ఉంచి వారికి స్వస్థతను దయచేయండి ప్రభువా. అదేవిధంగా ఈ సమయంలో యవ్వనస్తుల బిడ్డలను గురించి కూడా జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. బిడ్డలు తప్పిపోకుండా ప్రభువా వారిని కాచి కాపాడు తండ్రి. ప్రభా, బిడ్డలు తెలియక తెలిసి చేసినటువంటి ప్రతి తప్పుని క్షమించి వారిని సరైన మార్గంలో నడిపించండి ప్రభా. వారికి ఏది మంచిదో ఏది మంచిది కాదో తెలియపరచండి తండ్రి ప్రభా. మరి ఈ కాలంలో అనేక చోట్లనైనా బిడ్డలు త్రొట్టిల్లి దారి తప్పుతున్నారు తండ్రి. వారిని కాచి కాపాడు దేవా. ఇవన్నీ నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నత నామాన్ని అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.